ఈ వీడియోలో నాక్రోబయోటెక్ కంపెనీ వారి ఫంగిసైడ్ అయిన నాక్రో సురక్ష శిలీంద్రనాశిని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దీన్ని ఏ ఏ పంటల్లో ఏ ఏ తెగుళ్లకు ఉపయోగిస్తారు, దీన్ని ఏ సమయంలో ఎంత మోతాదులో వాడాలి, దీని ధర ఎంత, ఇది ఎక్కడ దొరుకుతుంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే వరి, మిరప, పత్తి, టమాటా మొదలైన పంటల్లో ఎక్కువగా తెగుళ్ల సమస్య కనిపిస్తుంది. చాలామంది రైతులు పంటల్లో తెగుళ్ళు సోకిన తర్వాత మార్కెట్లలో దొరికే తెగులు మందులను తీసుకొచ్చి తమ తమ పంటల్లో వాడుకుంటారు. అయితే తెగుళ్లను గుర్తించే సమయానికే చాలా వరకు పంటల్లో పంట నష్టం జరుగుతుంది. దానివల్ల మొక్కలలో శక్తి తగ్గిపోయి పెరుగుదల ఆగిపోయి ఉంటుంది. తర్వాత మనం వాడిన మందులు పనిచేసే సమయానికి చాలా వరకు పంట నష్టం జరుగుతుంది. ముందు నుండి మనం పంటల్లో ఫంగిసైడ్స్ని వాడడం వల్ల పంటలలో తెగుళ్ళ సమస్యలు ఉండవు, మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. మార్కెట్లో చాలా వరకు రసాయన మందులే దొరుకుతున్నాయి. అయితే ఇప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ఫంగిసైడ్ అయిన నాక్రో సురక్ష పంటల్లో ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఇది పౌడర్ రూపంలో ఉంటుంది. ఇది మనకు వంద గ్రాముల ప్యాకెట్ల రూపంలో మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. సురక్ష ఫంగిసైడ్ను హెర్బల్ ప్లాంట్ ప్రొటెక్టర్గా చెప్పవచ్చు. దీన్ని అన్ని పంటల్లో తెగుళ్ళు సోకక ముందు నుండే పంటల్లో ఉపయోగిస్తే చాలా మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ఫంగిసైడ్. దీన్ని మనం అన్ని రకాల పంటల్లో ఉపయోగించవచ్చు. దీన్ని వరి, మిరప, పత్తి, టమాటా, వంకాయ, చెరకు మొదలైన అన్ని రకాల ప్రధాన పంటల్లో మరియు కూరగాయ పంటల్లో దీన్ని ఉపయోగించవచ్చు. దీనిని అన్ని పంటల్లో వచ్చే ఆకుమచ్చ తెగులు, పండాకు తెగులు, బూజు తెగులు, నల్లమచ్చ తెగులు, మాగడు తెగులు, వేరుకుళ్ళు తెగులు, నారుకుళ్ళు తెగులు, మొక్కల ఆకులు తుప్పు పట్టడం, మొక్కలు వాడిపోయి చనిపోవడం వంటి మొదలైన తెగుళ్లకు ఇది బాగా పనిచేస్తుంది. ఇది అన్ని పంటల్లో బ్యాక్టీరియల్ మరియు ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి బాగా పనిచేస్తుంది. దీన్ని అన్ని పంటల్లో ఒక లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు గ్రాముల పౌడర్ని నీటిలో కలిపి ఉదయం లేదా సాయంత్రం సమయంలో స్ప్రే చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం అన్ని పంటల్లో పది రోజులకు ఒకసారి మనం వాడే ఏదైనా పురుగు మందులతో కలిపి స్ప్రే చేసుకోవచ్చు, లేదా డ్రిప్ ద్వారా కూడా మొక్కలకు అందించవచ్చు. ఈ నాక్రో సురక్ష వంద గ్రాముల ప్యాకెట్ ధర ఆరు వందల రూపాయల వరకు ఉంటుంది. ఈ మందు మనకు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడం వల్ల మీ దగ్గరలో ఉన్న ఆర్టీసీ లేదా నవత ట్రాన్స్పోర్ట్ల ద్వారా మీరు పొందవచ్చు. ఈ నాక్రో సురక్ష మందును మీరు ఆర్డర్ చేసుకోవడానికి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రైతులు ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.